కాకా ఏం పేరు మీ పేరు అన్నూరి చక్రయ్య ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఎలా ఉంది పరిపాలన ఎలా ఉంది మళ్ళీ సీఎం అవుతాడా కాడా సూపర్ గా ఉంది సూపర్ గా చేస్తున్నాడు అందరూ ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు సంక్షేమ పథకాలు వస్తున్నాయి సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి ఏమేమి ఆ అమ్మఒడి వస్తుంది ఆసరా వస్తుంది వస్తు దీవెన వస్తుంది విద్యా దీవెన నలభై ఐదు సంవత్సరాలకి పద్దెనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు అట్లాగే వేలు ఫెన్స్ను ముస్లిం వాళ్ళకి ఇంటికే తీసుకొచ్చేస్తున్నారు గతంలో చంద్రబాబు నాయుడు అంటారా సూపర్గా ఉంది ఈ ఈ ప్రాంతం మొత్తం గ్రామం ఏదో రాజధాని దాంట్లో ఉంది అని ఏదో ఎవరికి కావాలి ఆ రాజకీయ నాయకులు కావాలి రాజధాని అంటే ఏంది ఇంతకు ప్రజలకి స్టోరీ ఏముంది వాళ్ళు ఏంది మొత్తం ఇదంతా కమ్మర్ ఏరియా ఎస్సీలు కంటే భూములు మొత్తం వాళ్ళు తక్కువ కొనుక్కున్నారు రాజధాని ప్రకటించిన తర్వాత అసైన్ ల్యాండ్లు ల్యాండ్ పూలింగ్ తీసుకోవాలా ఫస్ట్ సంవత్సరం నా దాకా తీసుకోవాలా తీసుకోకపోగా వాళ్ళు ఏం చేశారు ముందుగానే కొనేసుకున్నారు ఇరవై లక్షలకి ముప్పై లక్షలకి అందినంతబట్టి కొనుక్కున్నారు వాళ్ళు ఎవరైతే కొనుక్కున్నారో కొనుక్కున్న తర్వాత మాత్రమే పూలింగ్ ప్రకటించాడు అది ఎవరికి వచ్చింది బెనిఫిట్ వాడికే కదా ఆ ఉద్దేశంతో వాళ్ళు అప్పుడు ప్రకటించారు ఎవరికి తీసుకుంటారు గవర్నమెంట్ ఇచ్చిన భూమి గవర్నమెంటే తీసుకుంటారు దాన్ని భయపెట్టి అట్లా చేసి కొనుక్కున్నారు వాళ్ళు అది ఇప్పుడు కోర్టులో ఉంది చంద్రబాబు నాయుడు గారు అధికారం ఎలా వస్తాడు పోనీ ఏమైనా చేసి ఉంటే చెప్పుకొని రావచ్చు ఏదన్నా చెప్పాలి కదా ప్రజలకి ఏదన్నా చెప్పాలి నేను ఇది ఇది చేసాను అని చెప్పాలి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఎవరికైనా కానీ పేదలను గుర్తుంచుకుంటారు కదా ఇదిగో చంద్రబాబు పని చేసాడని గుర్తుంచుకుంటారుగా ఏది గతంలో పసుపు కుంకుమం చేశారు కదా వచ్చినాయి అది లేడీస్ వచ్చింది వచ్చినాయి పదివేలు పదివేలు వేసారు ఎట్లా వేస్తారు ఎలక్షన్ ముందు పెట్టుకొని ఎందుకేసాడు అనేది ఆడవాళ్ళకే తెలుస్తుంది మనం చెప్పడం అసలు వాళ్ళకే తెలిసి కదా కొట్టింది కారణం సీట్లు వైసీపీకి పవన్ కళ్యాణ్ కళ్యాణ్ ప్యాకేజీ అది ఆయన స్వచ్ఛందంగా ఒక నెంబర్ కానీ పొత్తు లేకుండా గెలుస్తాడు వారి నెంబర్ గెలుస్తాడు వీడేంటి పద్నాలుగు సంవత్సరాలు ఏమవుతుంది పార్టీ పెట్టి పెట్టికి ఎంతవట్టికి అతను

పశ్చిమ గోదావరి జిల్లా విజయవాడ వచ్చేసేము ఎప్పుడో మా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి వచ్చేసాము వచ్చిన తర్వాత వచ్చిన కాడి నుంచి అద్దెలు కట్టుకుంటానే ఉన్నామండి ఇప్పుడు వరకు మేము స్థలం కొనుక్కునే పరిస్థితి కాదు మాది ఇల్లు కొనుక్కునే పరిస్థితి కూడా కాదు మాది కష్టపడుకొని బతికే వాళ్ళం మాకు వెనక ఆస్తులు ఏమి లేవు మాకు ఇల్లు కూడా లేదు ఇల్లు ఇచ్చారు ఫ్రీగా అరవై ఐదు వేలు కూడా కట్టలేదు నేను ఇల్లు ఇచ్చారు అయితే మా పిల్లలు చిన్నప్పుడు నేను జ చంద్రబాబు నాయుడు పరిపాలనలో చాలా సార్లు నేను కార్డుకి అప్లికేషన్లు పెట్టానండి రేషన్ కార్డుకి ముగ్గురు పిల్లలు నాకు రేషన్ కార్డుకి చాలా సార్లు అప్లికేషన్ పెట్టా రాలేదు అప్పుడు వైఎస్ఆర్ గెలిచిన తర్వాత నాకు రేషన్ కార్డు వచ్చింది ఆ నయంలో రేషన్ కార్డు వచ్చింది ఆరోగ్యశ్రీ వచ్చింది ఈ నయంలో ఇల్లు వచ్చింది నాకు గర్భసంచి తీసేసారండి నాకు మొన్న ఆపరేషను రీసెంట్గా జరిగింది ఆపరేషను అయితే నేను మామూలుగా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చెకప్లు చేయించుకుంటే ముప్పై వేల రూపాయలు అయినాయి మామూలుగా ఆపరేషన్కి డెబ్బై వేల రూపాయలు అడిగారు డెబ్బై వేల రూపాయలు నేను పెట్టే పరిస్థితి కాదు నాది అయితే నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యశ్రీ పెడితే నాకు ఫ్రీగా ఆపరేషన్ చేసి మళ్ళీ మూడు వేల రెండు వందల యాభై రూపాయలు నాకు రిటర్న్ ఇచ్చారు వాళ్ళు ఇచ్చి పంపించారు క్యాష్ ఇచ్చారు నా అకౌంట్లో వేసారు వేసి పంపించారు నన్ను అదే మంచిగా ఉంది వేస్తానండి నేనే కాదు మా ఇంట్లో అందరం వేస్తాను మాకు ఉంటానికి నేడిచ్చాడు కదా ఆరోగ్య ఆరోగ్యశ్రీతో నాకు ఆపరేషన్ చేయించాడు కదా లేకపోతే అయితే నాకు లక్ష రూపాయలు అయ్యాయి లక్ష రూపాయలు నేను తెచ్చే పరిస్థితి కాదు తీర్చే పరిస్థితి కూడా లేదు నా దగ్గర నేను నా పిల్లలు మా ఆయన కూడా మేము ఓటేస్తాము మేము ఉంటానికి ఇల్లు ఇచ్చాడు నాకు ఆపరేషన్ చేయించాడు తర్వాత ముందుగా అసలు నాకు రేషన్ కార్డు ఇచ్చారు వాళ్ళ నాన్నగారు అయ్యంలో రేషన్ కార్డు ఇచ్చారు నేను చాలా సార్లు పెట్టానండి అప్లికేషన్ తోడుపాడు చాలా సార్లు పెట్టాను జగన్ గారు కాదండి ఆ నాన్నగారు వచ్చినప్పుడు నాకు రేషన్ కార్డు వచ్చింది ఆరోగ్యశ్రీ వచ్చింది ఇప్పుడు కాకుమస్ దుగ్గిరాళ దుగ్గిరాళ దురా కార్యకర్త జగన్ అంటే నాకు చాలా ప్రాణం ఎందుకు ఎందుకంటే మాకు ముసలోళ్ళకి తీసుకొచ్చి ఇంటికి పచ్చు తారీఖు పొద్దున్నే ఇంటికాడ డబ్బులు ఇస్తున్నారు ముసలోళ్ళకి ఒంటరిగా ఉన్న వాళ్ళు కానీ ఇంకో రకరకాలుగా ఇచ్చిరా పచ్చు తారీఖునే పచ్చు తారీఖునే రిలీజ్ ప్రతి నెల ఈ నెల అండి ప్రతి నెల ఇస్తున్నారు అలాగా అదొక పాయింట్ రైతులకి కావాల్సింది రైతులకి మొత్తం వెళ్ళిపోతుంది మా ఏరియాలో రైతులకి వెళ్తే మొత్తం ఎప్పటికప్పుడు అన్ని సప్లై అయిపోతున్నాయి దుగ్గరాలు ఏరియాలోండి మరి వీళ్ళు వచ్చి వచ్చేయలేదు ఇచ్చేయలేదు అని వాళ్ళు అంటమే కానీ జనంలో లేదు అది వాళ్ళు చెప్పే మాటలే అందుకని వాళ్ళు పెట్టే మీటింగ్ కూడా జనం రావట్లా వాళ్ళు పెట్టే మీటింగ్ కూడా జనం రాక చివరికి ఏం చేస్తున్నారంటే ఇదిగోండి తెలుగుదేశం ఆయన ఇదిగో ఆటో ఎక్కిచ్చి ఆటో ఎక్కిచ్చి వెళ్ళిపోయాడు తెలుగుదేశం అయినా ఇలా మాట్లాడుతున్నాను వాదనలు చేస్తున్నానని చెప్పేసి జగన్ గురించి మాట్లాడదు కూడా అంట ఎందుకు మాట్లాడకూడదు వాళ్ళు చంపుతారా చంపడానికి ఎంత మంది చంపుతారు ఎంత మంది ఇక ఇక ఆ కార్యక్రమానికి తోడు తోడయ్యారు వీళ్ళు ఇక వేరే కార్యక్రమం లేదు జగనన్నీ మాట్లాడితే జగనన్న తాలూకు మాట్లాడితే వాళ్ళని చంపడానికి తయారయ్యారు ఇక హరే ఇక అత్యే ప్రయత్నాలు కూడా తయారయ్యారు ఓట్లుగా పడవు వాళ్ళకి ఓట్లుగా పడవు ఏంటి చంపడానికి తయారయ్యారు ఇక ఎంతకాలం చేస్తారు ఇక ఒక నెల రోజులు తర్వాత మళ్ళీ కనపడరు హుసేన్ సాగర్లో కూడా రానియరు వీళ్ళని హుషాన్ సాగర్లకు కొద్ది తోసేస్తారు చెన్నై సముద్రం దగ్గరికి రజనీకాంత్ దగ్గరికి వెళ్తారంట వీళ్ళంతా కట్ట కట్టుకొని అక్కడ పోవటమే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు వీళ్ళకి చరిత్రలో ఏం చేయలేరు వీళ్ళు పక్క జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై సీటు కొట్టి చేరుతారు చంద్రబాబు లోకేష్ బాలకృష్ణ మొత్తం మొత్తం దుప్పదుర్చుకొని పోని కట్ట కట్టుకొని కట్టుకుని సాగర్ దూకుతామన్నా వాళ్ళు రానియరు హైదరాబాద్ రావద్దన్నారు ఎలగొట్టారు ఎలాగొడితే ఇప్పుడు చెన్నై వెళ్తారు చెన్నైలో బాగా దిపుతారు

మళ్ళీ బాగుంటుంది జనస్తే బాగుంటుంది ఇప్పుడు ఉండే పరిస్థితిలో జగనే సమర్థుడు పవన్ కళ్యాణ్ లోకేష్ జగన్ చంద్రబాబు నాయుడు తీసేయండి ఆయన ముసలాడు అయిపోయాడు ఆయన అంత ముందు బాగా చేసాడు చేయలేదు వేసేటాకా అంత అయిపోయింది ఇప్పుడు ముగ్గురు పవన్ కళ్యాణ్ లోకేష్ జగన్ ఈ ముగ్గురు ఎవరు బెటరో ఎవరైనా ఒక ఇష్యూ మాట్లాడాలంటే ఎవరు మాట్లాడతారు జగన్ మాట్లాడతాడు జగన్ చేసాడు చేస్తాడు అప్పుడు సచివాలయాలని అయ్యని అని ఇప్పుడు ఏం చేశాడు డెవలప్ లేదు డెవలప్ లేదు అంటున్నాడు ఒక్కొక్క ఊరికి ఒక సచివాలయం కట్టాడు చేయాల్సినవన్నీ చేశాడు అవునా ఇప్పుడు నెక్స్ట్ గెలవాలి ఏం చేస్తాడు ఈ రోడ్లు ఇవన్నీ వేస్తాడు ఇప్పుడు మా ఊర్లో ఇక్కడ స్కూల్ ఉంది నాడు నేడులో స్కూల్ డెవలప్ చేశాడు సచివాలయం కట్టాడు అక్కడ గ్రామ కచ్చేది పెద్ద సచివాలయం కట్టాడు అన్నీ చేశాడు అన్ని రోడ్లన్నీ వేసాడు మా నియోజకవర్గంలో రోడ్లన్నీ వేసాడు ఒక్క రోడ్డు తప్ప ఇక్కడ ప్రకాశం బ్యారేజీ నుంచి మా నియోజకవర్గ పరిధి రెండు రెండు వైపులు అటువైపు ఇటువైపు రోడ్లు చూడండి కనకదుర్గం వారద నుండి పెద్ద కాకైన దాకా రెండు వైపులు అటువైపు ఇటువైపు రోడ్లు చూడండి మళ్ళీ అన్నిటికీ ద్వారాలు పెట్టాడు పెద్ద పెద్ద ద్వారాలు చూడండి మీరు చూపిండి అన్నీ రాజధానిలో డెవలప్ లేదు డెవలప్ లేదంటే చూడండి ఇక్కడ కుంచినపల్లి దగ్గర రాజశేఖర రెడ్డి వంగవీటి రంగ ద్వారం ఆ తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ద్వారం ఆ తర్వాత జ్యోతిబాయ్ పూలే ద్వారం రోడ్లు అన్ని రోడ్లన్నీ వేసే బ్రహ్మానంగా ఉండే ఒక్క రోడ్డు ఒకటి ఇలా అటు తెనాలి వెళ్ళే రోడ్డు ఒక్కటి బళ్ళ అది కానీ పడితే తిరగలేదే మళ్ళీ ఇక్కడ పదివేలు మెజారిటీ